Sairam. మనం ఒక రెంటెడ్ హౌస్లో ఉంటున్నామండి. రెంటెడ్ హౌస్లో vastu బాగలేదని తెలిసింది. ఇక్కడ చాలా ఇబ్బందులు పాలవుతున్నాం. సరే, ఎవరినో vastu తీసుకొని చూపిస్తే ఇవన్నీ మాకు అర్థమైంది. ఇప్పుడు మనం వేరే ఇంట్లోకి మారిపోవాలి, vastu బాగున్న ఇంట్లోకి మారిపోవాలి. అంటే ఇల్లు కూడా హండ్రెడ్ పర్సెంట్గా ఉండదనుకోండి రెంటెడ్ హౌస్లు, కొంచెం దీనికంటే బాగున్న ఇంట్లోకి వెళ్ళిపోతే అక్కడ పరిస్థితి బాగుపడుతుంది అని ఒక గురువుగారు చెప్పారు మాకు. సరే, చాలా నుంచి వెతుకుతున్నాం, ఇల్లు దొరకట్లేదు అసలుకి. ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక దోషం. ఇది చాలా చోట్ల ఇలా జరుగుతూ ఉంటుంది. నా అనుభవంలో నేను చూసిన కేసులు ఏంటంటే, మనం ఒక ఇంట్లో ఉంటున్నాం, అక్కడ కొన్ని సమస్యలతో బాధపడుతున్నాం. సరే, ఇప్పుడు ఇల్లు షిఫ్ట్ చేసి వేరే ఇంట్లోకి వెళ్ళిపోవాలి. ఇక్కడ ఇక్కడ వరకు వచ్చేసే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా దీంట్లో నేను తప్పుకోవాలంటే ఒక మంచి ఇంట్లోకి వెళ్తే మంచి రిజల్ట్స్ ఉంటాయి. కరెక్టే, అది అది కూడా నేనే చెప్తాను. సో ఇంకా వెతకడం మొదలు పెడతాం. ఎక్కడ చూసినా దోషం ఉన్న ఇల్లే. ఎలాంటి దోషం ఉన్న ఇల్లు దొరుకుతాయి? ఇతను ఏ ఇంట్లో అయితే ఉంటున్నాడో అక్కడ ఏం దోషం ఉందో అదే రకమైన ఇళ్ళు కనబడుతూ ఉంటాయి. ఎన్ని ఇళ్ళు వెతికినా ఇక్కడ ఆగ్నేయంలో నైరుతిలో దోషం ఉందనుకోండి, ఆ సమస్యలతో బాధపడుతూ ఉన్నారు వీళ్ళు. ఒక పది ఇళ్ళు వెతికితే ఆ పది ఇళ్ళలో same problem, shape may be different, కానీ సేమ్ ఆగ్నేయం నైరుతి దోషాలతో కనబడుతూ ఉంటాయి. ఇది ఎందుకు జరుగుతుందో నాకు తెలియదు ఇంతవరకు. కానీ ఫైండింగ్స్ ఏం చెప్తున్నాయంటే సేమ్ అలాంటి ఇళ్ళే కనబడుతున్నాయి. మరి ఎలా ఇతనికి ఇప్పుడు? So as a vastu consultant నా బాధ్యత ఏంటంటే ఈ దోషం లేకుండా ఉన్న ఇల్లు చూసి అతన్ని అందులో మార్చాలి. అప్పుడు చాలు, half the work is complete. సరే, అక్కడ వేరే దోషాలు ఉంటాయి, అది కూడా తీవ్రత లేకుండా చూసుకోవాలి. ముఖ్యంగా ఇతన్ని ఇలా వెంటాడుతుంటాయి కొందరిని, కొన్ని దోషాలు కొందరిని ఎక్కడికి వెళ్ళినా వెంటాడుతాయి. మనం ఎక్కడికైనా ఎక్కడికైనా ఊరికి వెళ్ళి హోటల్లో ఉంటే కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, సేమ్ దోషం ఉన్న రూమే ఉంటుంది అది హండ్రెడ్ పర్సెంట్. నేను చాలా సంవత్సరాలు గమనించి ఈ విషయం చెప్తున్నాను. సో నా బాధ్యత ఏంటంటే ఈ క్లయింట్కి ఏ దోషంతో ఉంది ఆ దోషం లేకుండా ఉన్న ఇల్లు ఎతకాలి. కొంచెం ఓపిక కావాలి, తప్పదు.
సో అలాంటప్పుడు కొన్ని పూజలు, కొన్ని హోమాలు, జపాలు, మంత్రజపం ఇవన్నీ తప్పు, అతను పాటించాలి. అతని గురించి వేరే వాళ్ళు చేస్తే కాదు. కొన్నిసార్లు ఏం చేస్తుంటారు అంటే కొంతమంది ఆరోగ్యం బాగాలేనప్పుడు ఎక్కడో హాస్పిటల్లో జాయిన్ అవ్వడమో లేకపోతే ఇంట్లో ఉండడమో మహామృత్యుంజయ మంత్రం జపించమని చెప్తారు. జపం చేయించండి. ఎవరు చేయాలి జపం? అది ఎవరో కూర్చొని పౌరోహితులు చేస్తారు. దానివల్ల ఇతనికి ఏం బాగా అవ్వదండి. నేను చూశాను చాలా కేసులు. ఎవరికైతే బాగాలేదో అతను జపించాలి, కానీ అతనేమో ఇప్పుడు చేయలేని పరిస్థితి. బాగా దగ్గర వాళ్ళు చేయాలి, కానీ ఊరికే ఎవరి చేతో చేయిస్తే కాదు. సో అలా ఆ ఇంట్లో ఇల్లు ఎవరైతే ఓనర్స్ మారాలనుకుంటున్నాడో వాళ్ళు కొంచెం కొన్ని హోమాలు, జపాలు, కొంచెం పూజ, కొన్ని ఇష్ట నియమాలు పాటించాలి. పాటిస్తే మనకు అప్పుడు ఒక ఈ దోషంతో లేనిటువంటి ఇల్లు మనకు కనబడుతుంది. ఇది నేను చాలా ప్రాక్టికల్గా చేయించాను. చేయించిన తర్వాతే కొందరికి అలాంటి మంచి ఇల్లు దొరకడం జరిగింది. అదొకటి మంచి ఇల్లు కనబడింది ఇప్పుడు. ఇంకా అది మనం ఇప్పుడు తీసుకోవాలనుకున్నాం, కానీ ఎప్పుడు మారాలి ఆ ఇంట్లోకి? ఒక మంచి ముహూర్తం చూడాలా? చూడాలి కదా, ఒక ముహూర్తం అంటే చూడాలి. కానీ మనకేమో ఇక్కడ పరిస్థితి బాగలేదు, ఇన్నాళ్ళుగా వెతుకుతున్నాం, ఇక్కడే టైం ల్యాబ్స్. సరే వెతుకుతున్నాం కాబట్టి ఓర్చుకున్నాం, దొరికింది. దొరికిన తర్వాత ఇప్పుడు మంచి రోజులు కాదండి, వాస్తు కర్తరి ఉంది, అది ఉంది, ఇది ఉంది, ఈ మాసంలో వెళ్ళకూడదు, ఇల్లు షిఫ్టే చేయకూడదు. మరి ఎలా? కొంతమంది అయితే ప్రెగ్నెన్సీతో ఉన్నారు, క్యారింగ్, ఇప్పుడు అసలుకే మారద్దు. కానీ మంచి ఇల్లు దొరికింది కదా. ఇల్లు బాగలేని ఇంట్లోకి ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు వెళ్తే మిస్క్యారేజ్ అవుతుంది, కరెక్ట్ ఒప్పుకుంటాను. అందుకే మన పూర్వీకులు ఏమన్నారంటే, కన్సీవ్ అయినప్పుడు మళ్ళీ డెలివరీ అయ్యే వరకు ఇంట్లో వాస్తు మార్పులు చేయకూడదు, కొత్త కట్టడాలు కట్టకూడదు, పడగొట్టకూడదు అని చెప్పారు. సూక్ష్మంగా చెప్పేశారు అంతే. ఆ రోజుల్లో కొంచెం సెంటిమెంట్ పెట్టేవాళ్ళు, ఒక భయం అనేది పెట్టేవాళ్ళు. గడప తొక్కకూడదు, గడపను తొక్కుతాం మనం, గడపను తొక్కితే ఏంటి పాపం అన్నారు. మనం భయంతో ఇంకా గడప తొక్కం. అసలు లాజిక్ ఏంటి అక్కడ? గడప పైన మనం పసుపు కుంకుమ పెడతాం. పసుపు కుంకుమ ఏం పనిచేస్తుంది? యాంటీబ్యాక్టీరియల్. మనం ఎక్కడో బయట తిరిగేసి వస్తాం, ఇంట్లో ఇంట్లోకి వచ్చేప్పుడు గడప దాటగానే ఆ కా పాదానికి ఉన్న బ్యాక్టీరియా చచ్చిపోద్ది. ఇదంతా ఓపెన్గా చెప్తే ఓ చింతేనా అని తొక్కి మళ్ళీ ఇంత పసుపు పోస్తాలే అంటాడు. అందుకే ఓ భయం పెట్టారు, గడప తొక్కకూడదు అన్నాడు. అలాగే కన్సీవ్ అయినప్పటి నుంచి డెలివరీ అయ్యే వరకు మారద్దు, మార్పులు చేయకూడదు అన్నారు. కానీ మంచి ఇంట్లోకి వెళ్తే మనం వెళ్ళొచ్చు. అప్పుడు ఇలిటరసీ కాబట్టి అలా చెప్పి భయపెట్టించారు. మనం చదువుకునే వాళ్ళం, ఇప్పుడు లాజిక్ అంటూ ఉండాలి. మంచి ఇంట్లోకి వెళ్తే ఎప్పుడైనా మారచ్చు. కానీ ముహూర్తం చూడాలా, ఈ మాసం మంచిది కాదు, మరి ఎలా? ఇంకా టూ మంత్స్ వరకు మంచి రోజులు లేవు. ఎలా మరి? ఇల్లు దొరికింది, మరి టూ ఇప్పటికే ఇక్కడ వరకు ఉన్నాయి, ఇంకా టూ మంత్స్లో ముక్కు దాటిపోద్ది, మునిగిపోతాం. ఎలా మరి? మనకి ఏదైనా దెబ్బ తగిలితే ఏం చేస్తాం? మంచి రోజులని చూస్తామా? ఇమీడియట్గా మందు పెడతాం కదా. లేదు ముహూర్తం బాగాలేదని ఊరుకుంటామా? ముహూర్తం బాగాలేదని ఊరుకుంటే ఇది చెడిపోద్ది, దెబ్బ తగిలింది, ఇన్ఫెక్షన్ అయిపోద్ది, ఇమ్మీడియట్గా మందు పెడతాం. సో నన్ను అడిగితే ఏమంటానంటే మంచి ఇల్లు దొరికింది మారిపోమంటాను. ఒక మంచి రోజు, అమావాస్య కాకుండా. మళ్ళీ అది కూడా డిబేటెడే. తమిళనాడు వాళ్ళకి అమావాస్య అతి పవిత్రం, మిగతా వాళ్ళకి అమావాస్య అనే పారిపోతారు. సో సెంటిమెంటల్గా లేకుండా ఆ రోజు మాత్రం చూసుకొని ఎప్పుడైనా మారిపోవచ్చని నేను చెప్తాను. ఎందుకంటే దెబ్బ తగలగానే ఇమ్మీడియట్గా మందు పెడతాం, లేకపోతే ఇన్ఫెక్ట్ అయిపోద్ది. అలాగే మంచి ఇల్లు దొరికింది, ఇన్నాళ్ళు కష్టపడి ఇవన్నీ చేశాక ఒకటి కనబడింది, మారిపోవాలి. అప్పటి నుంచి కానీ మంచి రోజులు స్టార్ట్ అవుతాయి. ఇది ప్రూవ్డ్. ఇది సాయి రక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.